Friends, welcome back to our channel. టెట్తో పాటు డిఎస్సి, అదేవిధంగా GPO ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి, చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా వెలుగు పేపర్లో చూసినట్లయితే పేపర్ 1లో 61%, పేపర్ 2లో 34% క్వాలిఫై అని ఆర్టికల్ అయితే రాశారు. టెట్కు సంబంధించి టెట్ ఫలితాలను రిలీజ్ చేసిన విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణా, గత ఎగ్జామ్స్తో పోలిస్తే స్వల్పంగా పెరిగిన పాస్ పర్సంటేజ్. సో తెలంగాణ రాష్ట్ర టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఫలితాలు విడుదలయ్యాయి. పేపర్ 1లో 61.5%, పేపర్ 2లో 33.98% అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. గత టెట్ ఎగ్జామ్తో పోల్చినప్పుడు ఈసారి పాస్ పర్సంటేజ్ అనేది కాస్త స్వల్పంగా అయితే పెరిగింది. మంగళవారం సెక్రటరియట్లో టీజీ టెట్ ఫలితాలను స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ అయిన నవీన్ నికోలస్తో పాటు విద్యాశాఖ సెక్రటరీ అయిన యోగితా రాణా ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. గత జూన్ నెలలో అయితే ఈ ఎగ్జామ్స్ నిర్వహించగా తాజాగా అయితే ఫలితాలు విడుదలయ్యాయి. సో టెట్కు సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ రాయడం జరిగింది. టోటల్గా మనకు టెట్కు సంబంధించిన రిజల్ట్స్ అయితే విడుదలవడం జరిగింది. సో ఈ సంవత్సరంలో ఇది తొలి టెట్, మళ్ళీ టెట్ అనేది నవంబర్ డిసెంబర్లో అయితే ఉండబోతుంది. ఓకేనా? సో డాటా అయితే ఈ విధంగా ఉంది. ఇక సాక్షిలో ఇదే ఆర్టికల్ రాశారు. టెట్లో 59,692 మంది పాస్, పేపర్ 1లో 61.5%, పేపర్ 2లో 33.98%, గతం కన్నా 2% అయితే పెరిగిన ఉత్తీర్ణత శాతం. సో మొత్తంగా మనకు టెట్ అయితే నిర్వహించింది. పలుమార్లు మంత్రులు కానీ అదేవిధంగా సీఎం కూడా చెప్పడం జరిగింది, 5 నుంచి 6 వేల ఉద్యోగాలకు సంబంధించిన డిఎస్సి వేస్తామని. సో అదే ఆర్టికల్ ఇక్కడ రాయడం జరిగింది అనమాట. డిఎస్సి పైన ఆశలు, టెట్ ఫలితాలు ప్రకటించడంతో ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులపైన నిరుద్యోగులు ఆశలు పెరిగాయి. గత ఏడాది డిఎస్సిలో 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఈ సంవత్సరం 6,000 పోస్టులు భర్తీ చేస్తామని గత డిఎస్సి ఫలితాల సందర్భంగా అయితే ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పాఠశాలలో పదవి విరమణ పొందిన వారు ఖాళీగా ఉన్న పోస్టులు కలుపుకొని మొత్తంగా 10,000 వరకు ఖాళీలు ఉంటాయని అధికారులు లెక్కగట్టారు. వివిధ ప్రభుత్వ శాఖలలో రిటైర్మెంట్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఈ క్రమంలోనే ప్రతి నెల కూడా చాలా జిల్లాల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎంతోమంది పదవి విరమణ చేస్తున్నారు. ఈ క్రమంలో ఖాళీలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం 6,000 ఖాళీలు ఉన్నట్లయితే మనకు గతంలో చెప్పడం జరిగింది, అంటే భర్తీ చేస్తామని. అదేవిధంగా ఈ పదవి విరమణతో కలుపుకొని అదేవిధంగా మూతబడిన కొన్ని స్కూళ్ళు ప్రారంభించడం జరిగింది ఇటీవలే. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా ఇటీవల ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఇవన్నీ కలుపుకుంటే 10,000 వరకు అయితే ఖాళీలు క్లియర్గా ఉన్నాయి. మనకు 10,000 పోస్టులతో డిఎస్సి భర్తీ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో దీనిపైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సింది. సో ప్రజెంట్ అయితే స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి ఉంది. సో ఈ స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మూసిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే కష్టమే. అంటే ఈ 1-2 మంత్స్లో అయితే, ఎందుకంటే ఈ 1-2 మంత్స్ ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వం డిసిషన్ తీసుకోవచ్చు 10,000 ఉద్యోగాల పైన. ఇది మనకు డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఖచ్చితంగా డిఎస్సి అయితే ఉండడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే GPO అప్డేట్ అనమాట. ఇంపార్టెంట్ అప్డేట్. GPO పోస్టుల పైన అనాసక్తి. 2 సార్లు నోటిఫికేషన్ ఇచ్చిన పూర్వ వీఆర్ఏ వీఆర్ఓ నుంచి స్పందన అంతంత మాత్రమే. సో మనకు గ్రామ స్థాయిలో రెవెన్యూ విభాగం తీసుకొచ్చేందుకైతే GPO పోస్టులను అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. దానిలో భాగంగానే పాతగా పనిచేసిన వారికి అయితే ఒకసారి ఎగ్జామ్ పెట్టారు, అందరూ చూసాం. దాదాపుగా 3,454 మంది క్వాలిఫై అయ్యారు. మరొకసారి క్వాలిఫై కాని వారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని రెవెన్యూ సంఘాల విజ్ఞప్తి మేరకు అయితే అవకాశం ఇస్తే 2,450 మంది అప్లై చేసుకున్నారు. అంటే మొత్తంగా మనకు 5,900 మంది మనకు అప్లై అంటే చేయడానికి ఆసక్తి చూపారు. మొత్తంగా 8,900 మంది పాతగా పనిచేసిన వారు క్వాలిఫై అయిన వారు ఉన్నట్లు మనకు లెక్కలుంటాయి. దాదాపు ఇంకొక 3,000 మంది ఆసక్తి చూపట్లేదని ఇక్కడ ఆర్టికల్ రాశారు. దీనికి గల కారణం మనం చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్లో అంటే ఈ నిర్వహించిన ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ ఉన్న వారికి సీనియారిటీ ఇవ్వడం, అదేవిధంగా పాత సీనియారిటీ పనిచేస్తుందో లేదా అని చెప్పడం, అదేవిధంగా ఎగ్జామ్ పెట్టడం, నేరుగా తీసుకుంటారనుకుంటే ఎగ్జామ్ పెట్టడం వంటి అంశాలన్నీ కూడా GPO పోస్టుల పైన అనాసక్తి ఉన్నట్టు రాయడం జరిగిందనమాట. ఈ 2,450 మందిలో మనకి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఏ రోజు అంటే జూలై 27వ తేదీన ఈ ఆదివారం అయితే ఎగ్జామ్ ఉండబోతుంది. ఇందులో క్వాలిఫై అయిన వారికి మళ్ళీ జీపీఓలోకి అయితే తీసుకోబోతున్నారు. అంటే మనకు 50% వేసుకుని ఒక్కొక్క 1,200 మెంబర్స్ క్వాలిఫై కావడానికి అవకాశం ఉంది. పాతగా 3,500 1200 వేసుకున్నా కూడా ఒక 4,500 నుంచి 5,000 వరకు క్వాలిఫై అవుతారు అనుకున్నా కూడా మళ్ళీ ఒక ఎటు లేదన్నా కూడా మనకు 5,000 ప్లస్ అయితే వేకెన్సీస్కు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. ఇది జీపీఓలకు సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా GPO నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది కూడా. ఎందుకంటే ఎంత చూసినప్పుడు ఉన్న వాళ్ళందరూ క్వాలిఫై అయినా కూడా 5,900 అవుతాయి. ఇంకొక 5,000 అయితే ఖచ్చితంగా భర్తీ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఇది జీపీఓల అప్డేట్. నెక్స్ట్ అతిథి అధ్యాపకుల నియామకాలకు దరఖాస్తులు ఆహ్వానం. సో మనకు గెస్ట్ ఫ్యాకల్టీ అయితే అడుగుతున్నారు. స్థానిక ఎస్ఆర్ఆర్ డిగ్రీ పీజీ కళాశాలలో ఖాళీగా ఉన్న గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ప్రిన్సిపల్ అయితే మనకు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఎవరైతే మనకు పీజీలో 55% ఉండి నెట్, సెట్, PhD టీచింగ్లో అనుభవం ఉన్న వారికి అయితే వెయిటేజ్ అయితే ఉంటుందన్నమాట. అభ్యర్థులు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో కరీంనగర్కి సంబంధించి మనకు జూలై 24 తేదీ లోపు అయితే అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంటర్వ్యూలు జూలై 25 తేదీన ఉండబోతున్నాయి. అదేవిధంగా కరీంనగర్లోని మహిళా డిగ్రీ కళాశాలలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు జూలై 25 లోపు అయితే అప్లికేషన్స్ ఇచ్చుకోండి. ఓకేనా? కరీంనగర్లో మనకు డిగ్రీ కళాశాలలో ఇవి ఉద్యోగాలు అనమాట, గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాలు. కరీంనగర్ లోకల్ అభ్యర్థులు అప్లై చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. ఇది ఫ్రెండ్స్ మనకు అతిథి అధ్యాపకులకు సంబంధించిన నియమం అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.